అందరికీ నమస్కారం అండి. కథ పేరు విధి ఆడిన వింత నాటకం. ధారావాహిక రెండవ భాగం. రచించిన వారు లక్ష్మీ శర్మ త్రిగుళ్ళ గారు. చదువుతున్నది పద్మావతి. జరిగిన కథ ఏంటంటే, కొత్తగా పెళ్ళైన ప్రియాంక దగ్గరకు తన మాజీ ప్రేమికుడు మధు వస్తాడు. డిస్టర్బ్ అవుతుంది ప్రియాంక. అతనితో తన పరిచయం గుర్తు చేసుకుంటుంది. ఇక విధి ఆడిన వింత నాటకం ధారావాహిక రెండో భాగం వినండి. రెండు రోజులుగా ఎవ్వరూ ఎవరితో మాట్లాడుకోలేదు. హలో మిస్ ప్రియాంక గారు, ఒక్క మాట ఉండండి, వస్తున్నాను అన్నాడు కారు దగ్గరికి వెళ్ళబోతున్న ప్రియాంకతో. ఏమిటి అన్నట్లుగా చూసి వెనుకకు వచ్చి నిల్చుంది మధుకి ఎదురుగా. ఏమిటండి అంత కోపంగా ఉన్నారు? రెండు రోజులుగా కనపడకుండా వెళ్ళిపోయారు. అతని మాట పూర్తవకుండానే కోపంగా చూసింది. హలో హలో, కొంచెం శాంతానికి రండి మేడం, అమాయకుడి మీద జాలి చూపండి అంటూ రెండు చేతులు జోడించాడు. ఫక్కున నవ్వింది అతని వైపు చూస్తూ. అబ్బో, మీరు అమాయక చక్రవర్తులా? అవును, నిజంగా మీరు అమాయకులే సుమా. ఎందుకంటే ఒక ఆడపిల్ల తనంత తానుగా చేరువకు వస్తే పట్టించుకోని మీరు నిజంగా అమాయకులే అంది ఉక్రోషంగా. ఆమె వైపే అలానే చూస్తుండిపోయాడు నోట మాట రానివాడిలా. ఇంతటి సౌందర్య సౌందర్యరాశి నాకోసం వచ్చిందా? అయ్యో, నా గురించి తెలిస్తే ఏమనుకుంటుందో, ఖచ్చితంగా నా స్నేహం వద్దనుకుంటుంది అనుకుంటూ, చూడండి ప్రియాంక గారు, నా గురించి మీరనుకున్నట్లుగా లేదు. నేనొక అనాథను. పుట్టినప్పుడే అమ్మా నాన్నను పోగొట్టుకున్నాను. నాకంటూ ఎవరూ లేరు. అందుకని నేనెవరి మీద ఆశలు పెట్టుకోను. ఎందుకంటే నేనుండటానికే నాకు స్థానం లేదు. ఇంకొకరిని నా జీవితంలోకి ఎలా ఆహ్వానించగలను చెప్పండి? తా దూర సందు లేదు మెడకో డోలు అన్నట్లు చెప్పండి. అన్నీ తెలిసి ఇప్పుడు మీరు నాతో స్నేహం చేయగలరా? అడిగాడు మనసులో బాధపడుతూ. అతని మాటలకు విస్మితురాలై చూస్తూ మీనాల వంటి కళ్లను టపటపలాడిస్తూ, చూడండి, ప్రేమనేది సహజంగా దానంతటా అదే పుడుతుందని విన్నాను. ఎవరో చెబితేనో లేక తన వెనుక ఉన్న డబ్బును చూసో అందరిలో మంచివాడిగా పేరు తెచ్చుకుంటేనో ఏ ఇద్దరి మధ్య ప్రేమ పుట్టదు. చూపులు కలిసిన వేళ విశేషాన్ని బట్టి ఆ మనసులు దగ్గరవుతాయి. ఎందుకంటే మిమ్మల్ని మీరు చిన్నతనం చేసుకుంటారు అన్నది. మీరు చెప్పింది నిజమే, కాదనను. ప్రేమకు హద్దులు లేవు. కానీ అన్ని ప్రేమలు సుఖవంతం కావు కదా. ఎందువల్ల అంటారు చెప్పండి? చెబుతాను. ముందు మీరు నన్ను అండి గిండి అంట మానేయండి. చక్కగా ప్రియా అని ప్రేమగా పిలవండి అంది గలగలా నవ్వుతూ. గలగలా సెలయేరులా నవ్వుతున్న ప్రియాంకను చూస్తూ, నేనెంత అదృష్టవంతుణ్ణి కాకపోతే మీలాంటి మంచి మనసున్న మనిషి నాకింతవరకు ఎదురుపడలేదంటే మీరు నమ్ముతారా ప్రియగారు అంటూ ఆమె చేతులను పట్టుకున్నాడు తన్మయత్వంతో ఆమె వైపే చూస్తూ. చేతులు విదిలించుకుంది కోపంతో. సారీ అండి, ఆనందంతో నా మనసు పరుగులు పెడుతుంటే ఆవేశంలో ఏం చేస్తున్నానో నాకు తెలియలేదు అన్నాడు బాధపడుతూ. రెండు చేతులు జోడిస్తూ, మహానుభావా, నేను కోపానికి వచ్చింది అందుకు కాదు బాబూ అంది నవ్వుతూ. మరి ఇంకెందుకు అన్నట్లుగా చూశాడు ప్రియాంకను. తన వైపే చూస్తున్న మధును చూడగానే ఎందుకో మనసు గాలిలో తేలిపోతున్నట్లుగా అనిపించింది.
ఇద్దరి కళ్ళు ఒక్క క్షణం కలుసుకున్నాయి. అతని కళ్ళు ఆమెను బంధిస్తున్నాయి. బలవంతంగా తన దృష్టిని వదుల్చుకుంది, మరల్చుకుంది సిగ్గుతో. చెప్పండి ప్రియాంక గారు. అదిగో అదే వద్దంటున్నాను. అండి గారు అలాంటి వద్దు అని చెప్పాను. చక్కగా ప్రియా అని పిలవలేరా అంది బెదిరిస్తున్నట్లు. ఓహ్ అదా, నేను ఇంకేమో అనుకుని భయపడిపోయాను అన్నాడు నవ్వుతూ. అలా సాగిన వాళ్ల పరిచయం రోజురోజుకి బలీయం కాసాగింది. కేవలం స్నేహితులుగా మొదలైన వారి పరిచయం ప్రణయానికి దగ్గర కాసాగింది. కాలేజీ అయిపోగానే ఇద్దరూ కలిసి పార్కులకు సినిమాలకు వెళ్ళేవారు. గంటల కొద్ది కూర్చొని ముచ్చటలాడినా ఇంకా తనివి తీరేది కాదు వాళ్ళకి. ఒకరిని విడిచి ఇంకొకరు ఉండలేని పరిస్థితికి వచ్చారు. మధు ఒకరోజు కాలేజీకి రాలేదు. కాలేజీ గేటు లోపల అడుగు పెడుతూనే రోజూ ఇద్దరు కలుసుకునేవాళ్ళు. చాలాసేపు మధు కోసం ఎదురుచూసింది. కానీ అతను వచ్చే సూచనలు కనపడలేదు. ఒకవైపు క్లాస్కు టైం అవుతుంది, మరోవైపు మధును చూడకుండా వెళ్లాలంటే మనసొప్పటం లేదు. ఏం చేయాలో అర్థం కాక అక్కడనే తచ్చాడుతున్న ప్రియాంకను చూసి మధు స్నేహితుడు నవీన్ దగ్గరగా వచ్చాడు. హలో మిస్, మీరు మధు కోసం చూస్తున్నారు కదా? వాడికి నిన్నటి నుండి చాలా జ్వరంగా ఉంది. మూసిన కన్ను తెరవకుండా పడుకుండిపోతే నేను చూశాను ఏమైందా అని. ఒళ్ళు కాలిపోతుందనుకోండి. నాకేం చేయాలో అర్థం కాక నా దగ్గరున్న పారాసిటమాల్ టాబ్లెట్ వేసి కాఫీ ఇచ్చి వచ్చాను. కొంచెం పర్వాలేదన్నాడు అని చెప్పాడు నవీన్. కళ్ళ నిండా నీళ్లు నింపుకొని, ఏమండి మధు ఇప్పుడు ఎక్కడున్నాడు? ప్లీజ్ నన్ను ఒక్కసారి అక్కడికి తీసుకెళ్లరా, నేను వెంటనే మధుని చూడాలి అడిగింది బతిమాలుతున్నట్లుగా. ఓకే, మీరేం టెన్షన్ పడకండి, ఈ పాటికి వాడికి తగ్గిపోయి ఉంటుంది. క్లాస్కు టైం అవుతుంది కదా, సాయంత్రం నేను వెళ్ళేటప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తాను అన్నాడు నవీన్ రెండు చేతులు జోడిస్తూ. కనీసం అడ్రస్ చెప్పండి చాలు అంది. మధుని ఎన్నిసార్లు అడిగిందో రూమ్ అడ్రస్ చెప్పమని, చెప్పనే లేదు మధు. పొరపాటున తన రూముకి ప్రియాంక వస్తే బాగుండదు, ఎందుకంటే అందరూ మగపిల్లలతో గదంతా చిందరవందరగా ఉంటుంది. పైగా సిగరెట్ మొక్కలు పేక మొక్కలు ఇవన్నీ చూసిందంటే నన్ను అసహించుకుంటుంది. నాకే అలవాటు లేదని చెప్పినా నమ్మదు. అందుకనే తనుండే అడ్రస్సు చెప్పలేదు. నవీన్ మధు ఇంటి అడ్రస్ చెప్పాడు. తన కారులో కాకుండా బయటకు వచ్చి ఆటో ఎక్కి అడ్రస్ చెప్పింది. తిన్నగా తలుపు తీసుకుని లోపలికి వచ్చింది. నిస్త్రాణంగా మంచం మీద పడుకున్న మధును చూసేసరికి కళ్ళ నుండి కన్నీళ్లు వచ్చాయి ప్రియాంకకు. గదంతా చిందరవందరగా ఉంది. ఎక్కడి బెడ్షీట్లు అక్కడే, సిగరెట్ ముక్కలతో గదంతా వాసన. మధు, మధు ఎలా ఉంది? ఇలా చూడు నేనొచ్చాను అంటూ మధుని లేపి కూర్చోబెట్టింది. నీరసంగా కళ్ళు తెరిచి చూశాడు. ఏమిటి మధు ఇది, నేను లేననుకున్నావా? నీకింత జ్వరంగా ఉంటే నాకు చెప్పాలని కూడా అనిపించలేదా? నాకేంటి చెప్పేదనుకున్నావా? లే, మధు మొహం కడుక్కొని కాస్త కాఫీ తాగుదుగాని అంది మధు చేతిని పట్టుకొని లేపుతూ.
మధుకు ఏం చెప్పాలో తోచటం లేదు. మాట్లాడే ఓపిక లేదు. మెల్లిగా లేచి ప్రియ చేతులు పట్టుకుని నడిచాడు. దగ్గరుండి బ్రష్ చేయించి తీసుకువచ్చి మంచం మీద కూర్చోబెట్టింది. మధు, ఎప్పటి నుండి వస్తుంది జ్వరం? మరి హాస్పిటల్కి వెళ్ళావా? మందులేసుకున్నావా అని అడుగుతూ, ఉండు కాఫీ కలుపుకొస్తాను అంటూ లోపలికెళ్ళింది. ప్రియను ఆపే ప్రయత్నం చేయలేకపోయాడు మధు. ఈరోజు ఖచ్చితంగా నా గురించి తెలుస్తుంది, తప్పకుండా నన్ను అసహించుకుని వెళ్ళిపోతుంది అని మనసులో బాధపడసాగాడు. ఇన్నాళ్లుగా తెలియనివ్వలేదని నన్ను తిట్టుకుంటుందేమో అనుకున్నాడు. ఎంత వేగంగా లోపలికి వెళ్ళిందో అంతకన్నా వేగంగా తిరిగి వచ్చింది ప్రియ. మధు, ఏంటి ఇంట్లో ఏమీ సామాన్లు లేవు? నీ కాఫీ పెట్టిద్దామనుకుంటే అంటే రోజు నువ్వు వంట చేసుకోవా? అసలు ఏం తింటావు? ఏంటి మధు, నాకు ఇవన్నీ ఎందుకు చెప్పలేదు? నీ దృష్టిలో నేను పరాయిదానిలాగే ఊహించుకున్నావు కదా. సరేలే, ఇప్పుడు అవన్నీ ఎందుకు, పద ముందు హాస్పిటల్కి వెళ్దాం నిష్ఠూరాలాడుతూ బాధతో అంది. అది కాదు ప్రియా, నీకు చెప్పాలనుకున్నాను కానీ అంటూ మౌనంగా తలదించుకున్నాడు చెప్పలేక. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు హాస్పిటల్కి నడవండి తొందర చేసింది ప్రియా. ప్రియా, జ్వరం తగ్గిపోతుంది, హాస్పిటల్కి వద్దులే, టాబ్లెట్ వేసుకున్నాను, సాయంత్రం వరకు తగ్గుతుంది అన్నాడు మొహమాట పడుతూ. హాస్పిటల్కి వెళ్ళాలంటే తన దగ్గర అంత డబ్బుండాలి కదా. డబ్బు లేదని చెప్పలేడు, అందుకు తప్పించుకోవాలని చూశాడు మధు. చూడు బాబూ, జ్వరం వచ్చిందని లంకనాలు చేస్తే అది తగ్గదు, నీరసం వచ్చి గ్లూకోజ్ ఎక్కించాల్సి వస్తుంది. గోటితో పోయేదానికి గొడ్డలు ఎందుకన్నట్లు ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళాక ఆయన ఏం చెప్తే అది అంది గోడకు తగిలించి ఉన్న షర్టు ప్యాంటు ఇస్తూ. తప్పదన్నట్లు లేచి తయారయ్యి జేబులు తడుముకుంటుంటే, పర్వాలేదు మీరేం బాధపడకండి, నా దగ్గర డబ్బులున్నాయి అంది. కానీ ప్రియా సంశయంతో ఆగిపోయాడు. ఏంటి, నా డబ్బులు వాడుకుంటే రుణంలో పడిపోతానని భయపడుతున్నారా అంది. మధుకు ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. తమ పరిచయం ముందుకు వెళ్తుంది కానీ ఇంతవరకు తనేంటో ప్రియకు చెప్పలేదు. ఇప్పుడు అనుకోకుండా బయటపడ్డాడు. పోనీ నా గురించి నిజం చెప్తే తాను నన్ను అసహించుకుని వెళ్ళిపోతుందేమో. తను లేకుండా నేనుండలేను. ఇప్పుడు తను నా పంచప్రాణాలు. ఎలా చెప్పను? తర్వాత తెలిసినా తను నన్ను వదిలేస్తుంది. దేవుడా, ఇలాంటి పరిస్థితి తెచ్చావేంటయ్యా? ఎన్నడూ నిన్నేమీ కోరలేదు. పుట్టినాటి నుండి నాకు కష్టాలనే ఇచ్చావు. కనీసం ఇప్పుడైనా నన్ను కనికరించి నా ప్రియమైన ప్రియను నాకు దూరం చెయ్యకు. నిజం చెప్తే ప్రియ నన్ను అర్థం చేసుకునేలా చేస్తావని ఆశిస్తున్నా అంటూ మనసులోనే దీనంగా వేడుకున్నాడు మధు. అబ్బా, ఏంటి మధు అలానే చూస్తుండిపోయావు? ఆ కళ్ళల్లో కన్నీరేంటి? ఏమైంది? నేనేమైనా అనకూడని మాట అన్నానా? ఏమైంది చెప్పండి అంటూ ఆప్యాయంగా మధు భుజం మీద చెయ్యి వేస్తూ అడిగింది ప్రియ. అబ్బే అదేం లేదు ప్రియా, నేను ఇన్నాళ్ళు నీకు నా గురించి నిజం చెప్పలేదు. నువ్వెక్కడ దూరమవుతావోనని భయంతో దాచాను. ఇప్పుడైనా నేనెవరో నా గతమేంటో నీకు తెలియాలి. నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నా. నీలాంటి గొప్పింటి అమ్మాయిని డబ్బు కోసం ఆశపడి నేను మోసం చేశానని అనుకోవద్దు.
నేను బీదవాడినే అయినా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. నాది తప్పే కావచ్చు, అందని మానుకోసం అరులు చాచినట్టు. కానీ నిన్ను చూశాక జన్మజన్మల నుండి నాదానివి అన్న భావన కలిగింది. అందుకే నన్ను నేను అదుపులో పెట్టుకోలేకపోయాను. కానీ ఒక్క మాట ప్రియా, నువ్వు నాకు దూరం కానని మాటిస్తేనే అంటూ ఆగిపోయాడు. మధు, నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? నేను డబ్బులో పుట్టి పెరిగినంత మాత్రాన నాకు మంచేదో చెడేదో తెలియదంటావా? డబ్బు, హోదా అన్నీ చూసుకునే ప్రేమించాలంటావా? చూడు మధు, ప్రేమ అనేది ఎప్పుడు పుడుతుందో ఎవరికీ తెలియదు. ఎవరిని చూస్తే మనసుకు హత్తుకొని పోతారో వాళ్ళనే ఇష్టపడతారు. దానికి సమయం, సందర్భం అవసరం లేదు. ప్రేమకు కులం, మతం, డబ్బు, పరపతి ఇవేం తెలియవు. తెలిసిందల్లా తనకు నచ్చిన మనిషి తన సొంతం కావటమే. మధు, నీ గతం నాకు అవసరం లేదు. నేను నిన్ను నిన్నుగా ఇష్టపడ్డాను. నాకు కావలసింది నువ్వే కానీ నీ వెనుకున్న గతం కాదు. నూరారైనా నా మనసునెవరూ మార్చలేరు. నీ నుంచి నా మనసు ఎవరు విడదీయలేరు. ఇంకెప్పుడు నా మనసును బాధపెట్టే ప్రయత్నం చెయ్యకు అంటూ అమాంతంగా మధును కౌగలించుకుంది ప్రియా. ప్రియా చాలు, ఈ జన్మకిది చాలు అంటూ ఆర్తిగా ప్రియను కౌగిలిలో బంధించుకున్నాడు మధు. అలా చూస్తుండగానే డిగ్రీ అయిపోయింది. ఇద్దరి మనసులు విడదీయరానంతగా పెనవేసుకొని పోయాయి. ఇప్పుడు ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి వచ్చింది. ప్రియ తన విషయం ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పలేదు. వాళ్ళు పెళ్లి ప్రసక్తి తెచ్చినప్పుడు చెవుదాంలే అనుకుంది. ప్రేమకు హద్దుల్లేవు. కాని మధు ప్రియ ఎప్పుడూ హద్దులు దాటి ప్రవర్తించలేదు. సినిమాలకు షికార్లకు తిరిగినా చదువును ఎప్పుడూ అశ్రద్ధ చేయలేదు మధు ప్రియ. ప్రియా, మన చదువులు అయిపోయాయి. నేనెక్కడైనా ఉద్యోగ ప్రయత్నం చేయాలి. మీ నాన్నకు చాలా పలుకుబడి ఉంది కదా, నాకెక్కడైనా చిన్నపాటి ఉద్యోగం ఇప్పించమంటావా ప్రియా? ఆశగా అడిగాడు మధు. మధు, నీకేమన్నా పిచ్చా? లేకపోతే ఏంటి? ఎవరి చేతి కిందనో ఉద్యోగం చేయవలసిన కర్మ నీకేంటి? మన పెళ్ళైపోతే మాకున్న ఆస్తి నీది కాదా? మా నాన్న కంపెనీలన్నింటికీ నీవే యజమానివి తెలుసా? ఎప్పుడైతే మనం ప్రేమలో పడ్డామో అప్పుడే జగతి కంపెనీకి నువ్వే బాస్. ఇంకోసారి చెప్తున్నా, చదువు మానేసి ఉద్యోగం సద్యోగం అంటూ నాకు చిరాకు తెప్పించకు మధు. మనం పై చదువులు చదువుతూ మన ప్రేమను ఇంకా బలపరుచుకుందాం అంది తన్మయత్వంగా మధు పెదవుల మీద ముద్దు పెడుతూ. అది కాదు ప్రియా, మీ నాన్న వాళ్లకు నేను ఏమీ లేని బికారినని తెలిస్తే ఊరుకుంటారా చెప్పు? ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నానంటే కనీసం నాతో మాట్లాడటానికన్నా ఇష్టం చూపెడతారు. ఏమీ లేని అనామకుడికి కోటీశ్వరాలైన నీతో పెళ్లికెలా ఒప్పుకుంటారు? ఈ ఒక్కసారికి నా మాట విను. నేనెక్కడో పని చేయట్లేదు కదా, మీ నాన్న దగ్గరనే కదా. రేపురేపు అన్నీ తెలుసుకోవాల్సిన వాడిని ఉన్నపలంగా మీ నాన్న నాకు అధికారం ఇచ్చాడనుకో, నేను ఎలా నెగ్గుకు రాగలను చెప్పు? మన మంచి కోసమే చెప్తున్నాను ప్రియా, నచ్చ చెప్పే ధోరణిలో చెప్పాడు మధు. ఒక్క క్షణం ఆలోచించి సరేనని ఒప్పుకుంది. ఏయ్ ప్రియా, నాకు ఉద్యోగం వచ్చేసిందోచ్ అంటూ ప్రియను రెండు చేతులతో ఎత్తి పట్టుకుని గిరిగిరా తిప్పాడు సంతోషం పట్టలేక మధు. ఏయ్ మధు, మొదలు ఎందుకంత ఆనందం? కిలకిలా నవ్వుతూ అడిగింది. ఆనందం కాక ఇంకేమిటి ప్రియా, నువ్వు మీ నాన్న దగ్గర నాకు ఖచ్చితంగా ఉద్యోగం ఇప్పిస్తావు కదా అంటే అప్పుడు నేను పనికి మాలిన వాడిని కాదు. నేను నా కాళ్ళ మీద నిలబడగలుగుతాను, పది మందిలో తలెత్తుకుని తిరగగలుగుతాను. నన్ను చూసి నవ్విన వాళ్ళు ఔరా వీడు ఎంత వాడయ్యాడు అని ముక్కును వేలు వేసుకోవాలి. కసిగా పట్టుదలగా అన్నాడు మధు. గతం తాలూకా బాధలు మనసులో సుడి తిరిగాయి. ఏమిటో నీ పిచ్చి ఆనందం. ఆలు లేదు చులు లేదు, కొడుకు పేరు సోమలింగ అన్నాడంట నీలాంటి వాడే. మధు, ఎందుకంత పట్టుదల ఉద్యోగమే చేయాలని అడిగింది అతన్ని ఆట పట్టిస్తూ. ప్రియా, సమయం వచ్చినప్పుడు చెప్తాను. అది సరే, మీ నాన్న దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్తావు? నువ్వు మీ నాన్నకు నా గురించి చెప్తావా? నీతో పాటు చదువుకున్నానని చెప్పు. ఇప్పుడే మన విషయాలేమీ చెప్పకు ప్రియా, చుబుకం పట్టుకొని అడిగాడు. ఇంకా ఉంది విధి ఆడిన వింత నాటకం పార్ట్ త్రీ త్వరలో.